నెల రోజులు ఇంటి దగ్గర హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఇష్టమైన ఫుడ్ అంతా తినాలని ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు అనుకున్నాను. కానీ ఢిల్లీ నుంచి ఒక్కసారిగా ఆంధ్ర వెళ్ళిన తర్వాత వెళ్ళాక ఏమేం చేయాలని అనుకున్నానో అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కటి కూడా గుర్తులేదు. మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత నేను అనుకున్నవన్నీ గుర్తొస్తున్నాయి. కానీ ఏం లాభం, వచ్చేసిన తర్వాత అబ్బచ్చా అంత ఇదిగా బాధపడిపోతున్నావు, ఏమనుకున్నావేంటి, ఏం మర్చిపోయావేంటి అని అనుకుంటున్నారా? ఏం లేదండి, నాకు ఇష్టమైన స్ట్రీట్ ఫుడ్ అంతా తిని రావాలనుకున్నాను, కానీ అస్సలు గుర్తులేదు. అక్కడ ఉన్నప్పుడు ఏం చేశానో కూడా నాకు గుర్తు రావట్లేదు. సర్లే, జరిగిపోయిన దాని గురించి బాధపడకుండా ఇంట్లోనే చేసుకుని తిందామని బజ్జీ మసాలా చేసుకుందాం అనిపించింది. మొన్న అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చెట్టు మీద అరటికాయలు ఉంటే కోసుకొచ్చుకున్నాను. ఇంకా వాటితో అరటికాయ బజ్జీ చేసి దాన్ని ముక్కలు ముక్కల కింద చేసి మళ్ళీ దాంట్లో ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా గట్టిగా వేసి ఉప్పు, కారం, చాట్ మసాలా, ఆమ్చూర్ పౌడర్ అన్ని వేసి కసపిస పిసికేసాను. బండి మీద బాబాయ్ చేసిన మసాలాకి ఆల్మోస్ట్ మ్యాచ్ చేశాను. కానీ తింటంటే టేస్ట్ భలే ఉంది. నిజంగా ఇంటి దగ్గర ఉన్నట్టే ఫీలింగ్ వచ్చింది. ఏదేదో చేసేద్దాం అనుకుని ఏం చేయకుండా తిరిగి వచ్చి నాలాంటి బ్యాచ్ ఎంతమంది ఉన్నారో కామెంట్ లో చెప్పండి. బోర్డర్ లో ఉన్న మా డిఫెన్స్ అన్నలు ఉంటే కామెంట్ చేయండి, పార్సిల్ లో పంపిస్తా. సబ్స్క్రైబ్.